అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, దానియందు లక్ష్యముంచినయెడల మీకు మేలు. 2 పేతురు 1:19. ఆ వాక్యము చీకటి గల చోటను వెలుగిచ్చు దీపమైనట్టున్నది. దానియందు మీరు లక్ష్యముంచిన యెడల మీకు మేలు. ఆమేన్. మరి 17 నుంచి 21 వచనాల్లో ఈ వాక్కును ధ్యానించట కొరకు బాగా పరిశీలించినట్లయినా యేసుక్రీస్తు వారి శిష్యుడైన పేతురు అద్భుతమైన సంఘటనను జ్ఞాపకం చేసుకుంటూ చెబుతూ ఉన్నాడు. రూపాంతరపు కొండ మీద యేసుక్రీస్తు ప్రభు గురించి ఆకాశం నుండి ఓ శబ్దం యేసును గురించి ప్రవచించింది. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని. ఆ శబ్దము మహా దివ్య మహిమ నుండి ఆయన యొద్దకు వచ్చింది. తండ్రి అయిన దేవుని వల్ల ఘనతయు మహిమయు మరి ఆయన పొంది ఉన్నారు. మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దం ఆకాశం నుండి రాగా వింటిమి అని చెబుతూ, ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది అంటున్నారు ఆయన. అదేమంటే తెల్లవారి వేకువ చుక్క అంటే ప్రకటన 2:28, 22, 16 వచనాల్లో మనం చూసినట్లయినా యేసుక్రీస్తు వారికి పెట్టబడిన పేరుగా చూడగలం. తెల్లవారి వేకువ చుక్క అయిన యేసుక్రీస్తు వారు మీ హృదయాల్లో ఉదయించే వరకు ఆ వాక్యము చీకటి గల చోటను వెలుగిచ్చు దీపమైనట్టున్నది. అవును, ఈ మాటనే యోహాను భక్తుడు యోహాను 1:1-5, 14వ వచనంలో తెలియజేసినాడు. వాక్యమైన దేవుడు, వాక్యమైన యేసుక్రీస్తు, ఆ వాక్యపు వెలుగులో వెలుగు చీకటిలో ప్రకాశిస్తుంది. శరీరధారిగా మన మధ్యకి యేసుక్రీస్తుగా వచ్చినారు. యేసుక్రీస్తుని గురించిన ఆ వాక్యపు వెలుగు మన హృదయాల్లో ఉదయించే వరకు ఆ వాక్యము వెలుగిచ్చు దీపమైనట్లుగా ఉన్నది. వేకువ చుక్క అయిన యేసుక్రీస్తుని గురించి ప్రతి ఒక్కరికి అవగాహన కలుగు వరకు వాక్యము మరి దీపముగా వెలుగుతూ ఉంటుంది. అందుకే దానియందు అంటే వాక్యమునందు మీరు లక్ష్యం ఉంచిన యెడల మీకు మేలు అని పేతురు గారు నొక్కి వక్కాణించి చెబుతా ఉన్నారు. మరి ముఖ్యంగా మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలముగా పలికిరి. లేఖనములోని ఏ ప్రవచనము వారి ఊహను బట్టి పలుకలేదు. అయినప్పటికీ ప్రవచనము మహాదివ్య మహిమ నుండి వచ్చినప్పటికీ, దేవుని వలన ఘనత మహిమయు యేసుక్రీస్తు వారు పొందినప్పటికీ ఆ ప్రవచన వాక్కుపై మాత్రమే ఆధారపడక దేవుని వాక్యమునందు లక్ష్యం ఉంచవలసినదిగా హెచ్చరిక చేస్తా ఉన్నారు మరి ప్రధాన శిష్యుడైన పేతురు భక్తుడు. హల్లెలూయా. ఈ సందర్భంలో మరో విషయాన్ని జ్ఞాపకం చేయాలని ఆశపడతా ఉన్నాను.
మనలో చాలామంది ప్రవచనాల మీద ఎక్కువగా ఆధారపడిపోతూ ఉంటారు. మరి గొప్ప గొప్ప విశ్వాసులు సైతం ప్రవచనం మీద ఆధారపడి వారి వారి విశ్వాస జీవితాన్ని ప్రక్క త్రోవలు పట్టించుకుని ఎన్నెన్నో దేవుని వాగ్దానాలను పొందుకొనలేక నష్టపోతూ ఉంటారు. అంతేకాదు, గొప్ప గొప్ప వాడైన మరి దైవజనులు ఆ ప్రవచనం చెప్పారని వారి మీద నమ్మకించుతూ ఉంటారు. నిజమే, వారు గొప్ప దైవజనులే, వారు చెప్పిన ప్రవచనమును దేవుని పరిశుద్ధాత్మ ప్రేరణ వలన ప్రకటింపబడినదే. కానీ దానికి మించిన దేవుని వాక్కు మనకు ఇవ్వబడింది. ఈ వాక్కు చీకటిలో ఉన్న వారికి సంపూర్ణ వెలుగు ఇస్తుంది. వేకువ చుక్కగా ప్రతి హృదయాన్ని వెలుగుమయం చేస్తుంది. మరి వాక్యాన్ని ధ్యానిస్తూ వాక్య ప్రకారం నడుస్తూ ఉండిన వారికి ఒక్క ప్రవచనం కాదు, ఒకే ఒక్క పరిస్థితిని గురించి కాదు, ఒకే ఒక్క సమయంలో కాదు, అన్ని పరిస్థితుల్లోనూ అన్ని సమయాల్లోనూ మనల్ని నడిపిస్తూ ఉంది దేవుని వాక్కు. అంతేకాదు, మార్గాన్ని నిర్దేశిస్తూ ముందుకు తీసుకుని వెళ్తుంది దేవుని వాక్కు. ఒక్క ప్రవచనం మీద ఆధారపడితే ఏదో ఒక అవయవం పరిపూర్ణత చెందుతుంది. వాక్యం అంతటినీ వెంబడించే వారమైతే సంపూర్ణ అవయవ సౌష్టము కలిగి జీవిస్తాం. అందుకే వాక్యమునందు మనము లక్ష్యం ఉంచిన ఎడల మనకే మేలు. Praise lord. అందుకే కీర్తన 138:2లో నీ నామం అంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావని కీర్తనకారుడు అయిన దావీదు మహారాజు గానం చేస్తూ ఉన్నాడు. అవును, వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యలోనికి వచ్చిన యేసుక్రీస్తు వారు. మరి మొదటి కొరింథీ 13:8లో ప్రవచనములైనను నిరర్ధకములగును. అలాగే మత్తయి 5:18లో మరి ఆకాశము భూమి గతించి పోయినా కానీ దేవుని ధర్మశాస్త్రము లేకపోతే దేవుని వాక్కులోని ఒక్క పొల్లైనా సున్నైనా గతించదని, ఏమాత్రమును గతించదని చెప్పి దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. Praise lord. అందుకే వాక్యమునందు లక్ష్యముంచి సంపూర్ణమైన మేలు అనుభవించదుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, నమ్మదగిన దేవుడానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ వాక్యమునకు మించినది ఏదియూ లేదని మాకు తెలియచేస్తూ వస్తున్నాయి నీ లేఖన భాగాలన్నీ కూడా. అందుకే నీ వాక్కును మేము లక్ష్యముంచి సంపూర్ణ మేలు అనుభవించు భాగ్యము నాకు మాకు దయచేయమని కోరుతూ, అట్టి భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని కోరుతూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.